ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గంగపాలెం రెవెన్యూ ఇలాకాలో సీఎం చంద్రబాబు వర్చువల్ గా ఇండస్ట్రియల్ పార్కు శంకుస్థాపన చేయడం పట్ల టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు సంతోషం వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ పశ్చిమ ప్రకాశంలో వెనుకబడిన ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ పార్క్ రావడం వలన పరిశ్రమలు వచ్చే అవకాశాలు ఉన్నాయని, తద్వారా స్థానికులకు ఉపాధి అవకాశాలు కలిగి వలసలు ఆగిపోతాయన్నారు. ఈ ప్రాంతానికి అనువైన పరిశ్రమలపై సీఎం దృష్టికి తీసుకుని వెళ్లి త్వరగా పరిశ్రమలు వచ్చే విధంగా కృషి చేస్తానని ఎరిక్షన్ బాబు తెలిపారు.
జరిగిన తర్వాత మన మా ప్రాంతంలో రిలయన్స్ బయోగ్యాస్ యూనిట్, రిలయన్స్ మన చిన్న మన చప్పట్ల కోట. మరి మీ అందరికీ తెలుసు, జాతికి ముఖ్యంగా నిన్న తుఫానికి తమరు పిలిపిస్తే సార్, మన తెలుగు సైన్యం మొత్తం ప్రతి గ్రామంకి వెళ్ళి.
ఈరోజు ఒక శుభదినం. ఈ ప్రాంతానికి ఒక ముఖ్యమంత్రి చేతుల ద్వారా ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ని అభివృద్ధి చేసేదానికి శంకుస్థాపన చేసుకున్నాం. ఇది తొలి అడుగులో కూడా ఒక తొలి మెట్టు. ఇప్పటి నుంచి ఈ ప్రాంతానికి ఏదైతే పరిశ్రమలు అవసరమో, ఏ పరిశ్రమలు పెడితే ఇక్కడ అనువైనటువంటి ఒక వాతావరణం కానీ, మ్యాన్ పవర్ కానీ, ఇవన్నీ కూడా దేనికి మనం యూటిలైజ్ చేసుకోవాలనో దాని ఆలోచన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఇంకా అనేక రకాలైనటువంటి పారిశ్రామిక అభివృద్ధి కార్యక్రమాలు భవిష్యత్తులో చేయబోతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ.